అండి, నా పేరు ప్రభాకర్ రెడ్డి అండి. ఇరువురు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నిన్న మీరు మాట్లాడిన పీర్ల పండగ గురించి అండి, ఆ పీరు అనేది రెడవసేని పీరు అనేది మాకు బాగా ఉందండి. ప్రతి సంవత్సరం ఎస్ఐ గారికి అర్జీ ఇస్తున్నాము. ఎస్ఐ గారు, సిఐ గారు ఇచ్చారు. ఒకసారి ఒక నాలుగైదు సంవత్సరాలు తీసుకొచ్చాం. దాన్ని దానిని ప్రతిసారి వచ్చి ఇష్యూ చేసేది, ఆపేది, గందరగోళం సృష్టించేది, జనాల్లో అదొక రకమైన భయాందోళన కలిగించేది వాళ్ళే. ఈరోజు చేసుకోవాలని ఇది చేసేది వాళ్ళే. ఆ? అలాంటప్పుడు అవగాహన లేకుండా విజయరామరెడ్డి గారు మాట్లాడారు. దయచేసి అది ఏదన్నా ఉంటే తెలుసుకొని మాట్లాడండి సార్. అది మేము కూడా దానికోసం పోయి మేము కూడా ధర్నాలు చేసాము, అన్నీ చేసుకొని శాంతియుతంగానే మాట్లాడాము. అన్ని సిఐ గారు లాస్ట్కి ఇదంతా ఒకదగదని చెప్పేసానని ఆఫ్ చేశారు. వాళ్ళే కావాలని రాళ్ళు తీసుకొని కొట్టడానికి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి గందరగోళం చేశారు వాళ్ళు. అది మేము అధికార పార్టీలో ఉన్నా కానీ మేము శాంతియుతంగా ఉండి ఇది చేసాము. పోలీసు వారు దాన్ని పరిష్కరిస్తారు ఎప్పటికైనా కానీ. మేము ప్రతి సంవత్సరం మేము పోయే అర్జీ ఇవ్వడం జరుగుతుంది ఎస్ఐ గారికి కానీ సిఐ సిఐ గారికి కానీ. అది అసలు బా దాంట్లో భాగం లేని వాళ్ళే ఎంత సమస్య సృష్టిస్తున్నారు అనమాట. ఇది అది దయచేసి మానుకోవాలి. ప్రతి ఒక్కరిని ఇంక్లూడ్ చేయకుండా గ్రామంలో గొడవ లేకుండా ఇది చేసుకుంటే బాగుంటుంది. ఇంతటితో నమస్తే.